తాతగారు ఇల్లు కాదా అట ఇల్లు ఇట్టే అమ్మాయి టోర్ తరం గానీ ఏమిస్తారు రెస్పెక్ట్ ఈ రోజుల్లో అమ్మాయిలకు కావాల్సిన రెస్పెక్ట్ కాదు బిస్కెట్ అయితే కరాచీ బ్యాగర్ నుంచి బిస్కెట్ తెమ్మంటావా ప్రతిదీ మీకు స్పూన్ ఫీడింగ్ ఇవ్వడం నా వల్ల కాదండి బ్రో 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 అలా కోపకి చూడ ఏదైనా ఐడియా చెప్పు ఈ రోజుల్లో గిఫ్ట్ లేకుండా ఏ అమ్మాయి సార్ ఐ లవ్ యూ లో ఎంత వెయిట్ ఉందో మీరు ఇచ్చే గిఫ్ట్ కూడా అంతే వెయిట్ ఉండాలి ఏమైనా తెచ్చారా ఏమి తెలియదు బ్రో నాకు తెలుసు మీరు ఏం దారని ఆ గిఫ్ట్ అంటే ఫోన్ ఇది ఇచ్చేద్దామా ఇదేమైనా సింధు తెచ్చిన సిల్వర్ మెడల్ అంటున్నారా గేతికి కట్టి పొలుపు ఉంది నిజమే కదా మరి ఇప్పుడు ఎలా ఆల్రెడీ తెచ్చేసే ఉన్నమాట ఫిషింగ్ కి బయలుదేరేటప్పుడు నెట్ రెడీగా పెట్టుకుంటాం కదండి ఐ లవ్ యువర్ ఫిషింగ్ ఐ టు లవ్ ఫిషింగ్ ఏంటి ఎందుకు వచ్చారు మై డ్యూటీ ఈజ్ ఆల్వేస్ టు రీచ్ ది బ్యూటీ ఏంటది గిఫ్ట్ అలా ఎరిమోహం వేసుకుని చూస్తారేం సార్ చెప్పండి ఏం చెప్పమంటావు అప్పుడే మర్చిపోయారా ఇటు నేను చెప్తాను రాాత్రంతా కళ్ళు మూసుకొని నీ గురించి ఆలోచించాను ఈ చైన్ నీకు బాగుంటుంది అనిపించి వెంటనే కొనేసాను బ్యూటిఫుల్ గిఫ్ట్ gift బ్యూటిఫుల్ గర్ల్ ఐ లవ్ i love you अनेగా ఆ చెప్పండి చెప్పండి నా ఫీలింగ్స్ పర్ఫెక్ట్ గా చెప్పేశాడు ప్లీజ్ యాక్సెప్ట్ మై లవ్ చైన్ నీది కదా చైన్ నాదేనా లవ్ సుజాత కర్తే ఏ పిచ్చి పిచ్చి వెష లేకండి మర్యాదగా వెళ్ళండి మీరు అలా మాట్లాడకండి ప్లీజ్ ట్రై టు యాక్సెప్ట్ మై లవ్ ప్లీజ్ యు సెన్స్ క్రియేట్ చేకెన్ గెట్ అవుట్ గాయ్ న్యూసెన్స్ కర్వ్ లవ్ సెన్స్ మేడం దిల్ అడి బార్కు ప్లీజ్ ఆక్సెప్ట్ మై ఫీలింగ్ చెప్తున్నాను కదా ఎవరిల్లు ఫ్లాట్లు అమ్ముకునే వాళ్ళ పాత పేపర్ కొనుక్కునే వాళ్ళ ఏమయ్యా వాట్ ఈస్ యువర్ ప్రాబ్లం లవ్ ప్రాబ్లం సార్ మా యూత్ ప్రాబ్లం నీకు అర్థం కాదులే ఎల్లు అబ్బాయి ఇందులో పెద్ద అర్థం కావడానికే ఉంది మీ అబ్బాయి అమ్మాయిని లవ్ చేస్తున్నాడు ఓ తండ్రి కదా నువ్వు అడ్డు పడుతున్నావు అంతే కదా మాట అది కాదండి మీకు అర్థం కదా మీరు వెళ్ళండి ఆ ఇప్పుడు అర్థమైంది వాళ్ళ అమ్మాయిని నువ్వు లవ్ చేస్తున్నావు తండ్రిగా ఈ అర్థం పడుతున్నాడు అంతే కదా అయ్యో అది కూడా కాదు సార్ ఆయనలో నా ఫాదర్ లేకపోతే అమ్మాయి ఫాదర్ కనిపిస్తారు కానీ ఆయనలో ఉన్న లవ్వర్ మీకు కనిపించట్లేదు అసలు లవ్వేమా సార్ది ప్పంగాళ్ళ ఉన్నాడు వీడికి లవ్వేంట్రా చూపేంట్రా పుల్లలు కోపించింది అక్కడ ముందు పుల్లై ఉన్నావు నీకు లవ్వేంట్రా అసలు అమ్మాయికి నీకు ఎక్కడన్నా మ్యాచ్ అవుతుందా అవి బీరు బాట్లు ఎత్తుకలే ఫేసు నువ్వును వెదర్ అదిరిందయ్యా వాట్ ఐ రొమాంటిక్ ప్లేస్ సార్ మనలాంటి లవర్స్ కి పర్ఫెక్ట్ ప్లేస్ ఇది మనలాంటి వాళ్ళు అంటాం ఆంగిల్ మీకు అర్థం కాదులేండి నా యాంగిల్ ఆవిడకి అర్థమైతే చాలు సితారా వస్తారా కంట్రోల్ సార్ మీరు ఇప్పుడు అంకుశ ను రాశారు కదండి ఆవేశపడ్డానికి లవర్ బాయ్ కొంచెం తగ్గండి ఎక్కడ తగ్గాలో ఎక్కడ ఎక్కాలో ఎక్కడ నగ్గాలో నాకు బాగా తెలుసు బ్రదర్ మిమ్మల్ని ఆపలేం బ్రదర్ అండి రా అరే దీనికోసం వరల్డ్ బ్యాంక్ లోన్ తీసుకున్నా తప్పు పడ్డారు అదేంటో బ్రదర్ చిత్తాను చూస్తుంటే పడే కొద్ది పడాలనిపిస్తుంది అబ్బాను గౌరవ పెళ్లి రెండు భర్త జ్యూస్ తీసుకురా మాకు కొంచెం ప్రైవసీ కావాలి కొంచెం బుర్ర కావాలి సార్ ఆల్రెడీ గిఫ్ట్ నాదన్ తెలిసిపోయింది ఇప్పుడు నేను వెళ్ళి చూస్తే ఇచ్చాను అనుకోండి లవ్ నాదన్ ఫిక్స్ అయిపోద్ది అంత రిస్క్ ఎందుకులే నేను వెళ్ళి తీసుకొస్తాగా ఐ విల్ బ్రింగ్ మోసం ఫర్ యూ సార్ ఎక్కువసేపు లాక్కండి ఊపిరి అడగపోతారు అంటే అట్ట చూడమాకండి

నీది లవ్ అని ఫీల్ అవ్వాలంటే వాడిది లవ్ అని ఫీల్ అవ్వాలి కదా సూపర్ ఫిగర్ రాజు నీకు వాళ్ళకి తేడా ఉందిరా నాకు ప్రేమించడం తెలుసు కానీ ఎలా చెప్పాలో తెలియదు నాకు ప్రేమను పంచడం తెలుసు ఒప్పించడం రాదు నా ప్రేమని ఎవరితో పోల్చకో నాకు నచ్చదో ఇలాంటోళ్ళు అడుగు అడుగున ఉంటారు నాలాంటోడు అరుదుగా ఉంటాడు ఇప్పటిదాకా లవర్ ఇక నుంచి చూస్తారు ఏం జరిగింది లైన్ మారేతో తో తేరీకు క్యావరీ एक सीटी मारे तो जब्बार अकबर मल्लेश यादगिरी सुरेश प्रणीत नवीन बालू पूरा पलटन था अपन का क्या रे न? क्या क्या? क्या हाथ क्या उठा रहा क्या आ? आ, आ? आ, ए, आ, क्या हाथ लगा रहा क्या तू क्या रे? इग्नोर मार रहा क्या तू

మీ కాన్సెప్ట్ ఆరు తోడు కొట్టించుకుంటారా నన్ను ఇమేజ్

నాకు ప్రేమించేంత టైం లేదు అని ఒక తీసుకొస్తావు కదా ఏవైంది వాడు రాలేదా అయినా వాడిని విని అడ్డం పెట్టుకుని ప్రేమించానని వెంట పడే నీళ్ళంటి వేసి పిల్లని ఏ అమ్మాయి ప్రేమించదు కరెక్టే నాకు నా ప్రేమ ఎలా చూపించాలో తెలియదు నా లవ్ ని ఎలా ఎక్స్ప్రెస్ చేయాలో తెలియదు నువ్వు నో అంటే అది ఎలా తీసుకోవాలో కూడా తెలియదు కానీ ఒక్కటి మాత్రం నిజం నేను లవ్ చేస్తున్నాను నీ నిజాలతో అబద్ధంతో నాకు పని లేదు రేస్లో గోల్డ్ మెడల్ సంపాదించాలనేదే నా లైఫ్ అంబిషన్ దానికోసం ఇంట్లో ఎవరికి చెప్పుకుంటే ఇక్కడ ఉంటున్నాను ఇంకో వన్ లో కాంపిటీషన్ ఉంది సో డోంట్ వేస్ట్ మై టైం అండ్ డోంట్ హోమ్ యూ ఫేస్ ఇక ఏట్ సార్ లవ్ ఓకే చూపిస్తుందా లేదురా రిజెక్ట్ చేసింది ఏంటిరాదే అంటే మీ లవ్ సక్సెస్ అయితే పార్టీ చేసుకుందాం తీసుకొచ్చాను సార్ సాడ్ అకేషన్ అయినా హ్యాపీ అకేషన్ అయినా తోడుండేది ఇది ఎక్కడో వినట్టుంది సార్ ఇవే సార్ సార్ పాస్ట్ ఇస్ పాస్ట్ అంటే జరిగింది ఏదో జరిగింది మర్చిపోదు సార్ మర్చిపోయింది అని నాకే తక్కువ చూడడానికి బానే ఉంటాక దాని లవ్ కోసం నేను ఎంత మంది రిజెక్ట్ చేశానో నాకు తెలుసు వాళ్ళకి తెలుసు రిజెక్ట్ చేస్తే ఎంత బాధ బాధకుండదు ఇప్పుడు తెలుస్తుంది నాకు ఇప్పుడు తెలుస్తుంది సార్ మీరు మరీ రాదగిస్తున్నారు కొంచెం చూడగలుపుమంటారా అదే చూడా అయినా దాని మ్యానుఫ్యాక్చరింగ్ డిఫెక్ట్రా రా అంటే కింద దాని బాబుని గాని తప్పు దీంది కాదు ఈ టైమ్ లో పాటలు అవసరం పాటలు అవసరం సార్ నేను పాటలేదు సార్ మరి ఎక్కడి నుంచి వస్తుంది సౌండ్ అది సార్ ఇక్కడ సార్ సీతారా ఫోన్ అనుకుంటా

ఇది సితారా గారి తండ్రి గారేనా అండి కరెస్ట్ అసలు తప్పే లేదురా అయినా కూతుర్ని కనీసం అలా వదిలేయకూడదురా అది చదువుకుంటుందో పరిగెడుతుందో నడుస్తుందో తెలుసుకోవాలరా పద్మా అహ్ పద్మా సర్ గుడ్ మార్నింగ్ సర్ గుడ్ మార్నింగ్ ఏంట అలా నవ్వుతున్నావు రాత్రి సార్ సర్ సితార్वाला నాననికి చెడు గుడానే సర్ ఐని నిన్న ఎప్పుడు కలిసినా రా కలవడండి సర్ ఫోన్ లో ఫుల్ గా ఎక్కిసారుగా ఆయన ਮੇర్ తాగితే మంచి గాదండోయ్ ఓరే బీస్ట్ ఆ విషయం నీకు ముందే తెలుసు కదా తెలుసు అందుకే తాగించా సిట్యుయేషన్ డిమాండ్స్ సిట్యుయేషన్ డిమాండ్స్ మెల్లిగా సార్ ఈ ప్రపంచంలో సగం గొడవలకి కారణం ఈ నాన్నలు ఈ మందేరా ఐ హేట్ ఫాదర్స్ ఐ హేట్ లిక్కర్స్ షీ హేట్స్ యూ వాయిస్ మారింది నాది కదా అక్కడ ఎవడరా అదే ఎందుకురా రా తన జీవితంలోకి వచ్చా రాత్రి పగలు తన గోల్ కోసం చాలా కష్టపడింది ఒక్క రోజులో తన జీవితం మొత్తం మార్చేశా నేనా ఇంట్లో వాళ్ళు అర్థం చేసుకోలేదని అబద్ధం చెప్పింది నువ్వు అర్థం చేసుకుంటావని నీకు నిజం చెప్పింది అదే తన జీవితాన్ని మళ్ళీ మొదటికి తీసుకొచ్చింది తనెక్కడుంది ఇంకెక్కడ ఉంటుంది నీ ఫోన్ తోటి వాళ్ళ ఫాదర్ వచ్చి బెంగళూరు తీసుకెళ్ళి సడన్ గా పెళ్లి ఫిక్స్ చేశారు ఆంటీ ఇది చూడండి సిద్ధార్కి అయితే బాగుంటుంది కదా సరే ఈ రెండిట్లో నీకు ఏది నచ్చింది నాకు కావాల్సింది ఇవ్వలేనప్పుడు చాయిస్ ఇచ్చి ఉపయోగం ఏముందమ్మా అదేంటి ఎలా మాట్లాడతావు ఇంకా రెడీ కాలేదమ్మా సితారా నీ కోపం నేను అర్థం చేసుకోగలను ఈ రోజు నేను తీసుకున్న డెసిషన్ నీకు బాధ కలిగించుండొచ్చు బట్ నువ్వు జీవితాంతం సంతోషంగా ఉంటావన్న నమ్మకం నాకు ఉంది నన్ను నమ్ముడ త్వరగా రెడీయో ఎవ్వరు చిన్న వంక కూడా పెట్టకూడదు ఈ మధ్యకాలంలో వెడ్డింగ్ కార్డ్స్ కూడా లేకుండా జరుగుతున్న పెళ్లి ఇదే అనుకుంటా ఆయన ఏంటి బావ నైట్ కి నైటే నువ్వు అమ్మాయి పెళ్లి చేయాల్సిన అవసరం ఏమో వచ్చింది చెప్పు నా కొడుకుండగా నువ్వు బయట సంబంధం చేసుకోవడం నాకు ఇష్టం లేదా నాకు కావాల్సింది నా కూతురికి భర్త నాకు కాబోయే అల్లుడో కాదు నా స్టడ్ ఫార్మ్స్ చూసుకునే మగాడై ఉండాలి గుర్రాల మీద పట్టు ఉండాలి మోస్ట్ వాంటెడ్ జాకీ అయి ఉండాలి ఈ క్వాలిఫికేషన్స్ అన్ని నీ కొడుకులో ఉన్నాయా అంటే బావా అది నా అల్లుడి దగ్గర ఈ క్వాలిఫికేషన్స్ అన్నీ ఉన్నాయి అది కాకుండా నా బెస్ట్ ఫ్రెండ్ కొడుకు వాడు వాడు వచ్చేసాడు అదిగో మాటల్లోనే వచ్చేసాడు వెల్కమ్ మీరు ఇచ్చిన స్ట్రోక్ మామూలుగా లేదు వాళ్ళ ఫాదర్ చాలా స్పీడ్ గు ఉన్నాడు మ్యాటర్ తెలిసిన ట్వంటీ ఫోర్ అవర్స్ లో పెళ్లి ఫిక్స్ చేశారు సార్ నా వల్ల తప్పు జరిగిపోయింది పద్మ నేను అర్జున్ గా సితారా చూడాలి చూసావరా సీతారా అంత డల్లుగా ఉందో దానికి పెళ్లి ఇష్టం అనుకుంటా పక్కన చూసారా ఎంత సాలిడ్గా ఉన్నాడు వాడికి చాలా ఇష్టం అనుకుంటా అయ్యా వేయండి తనకి ఏం కోసం కష్టపడుతుంటే నేనే అనవసరంగా డిస్టర్బ్ చేశాను ఇప్పుడు తనకి ఇష్టం లేని పెళ్లి జరుగుతుంటే చూస్తూ ఎలా ఊరుకుంటాను రా అంటే ఏంటి సార్ ఇప్పుడు పెళ్లి అప్పిస్తారా సార్ తన గోలాప్తి అమ్మాయి ఒక్కతే డిస్టర్బ్ అయింది ఇప్పుడు ఈ పెళ్లి ఆప్తి డిస్టర్బ్ అయ్యి కుమ్మేస్తా ఏంటో కుమ్మేసేది ఏంటో కుమ్మేసేది అయినా అమ్మాయి మిమ్మల్ని చూస్తే ఎలా రియాక్ట్ అవుతో ఏంటి అవునా బాబు ఫోటోగ్రాఫర్ పెళ్లి కూతురు కాస్త నవ్వమని చెప్పాయా స్మైల్ లేకపోతే ఫోటోస్ లో బాగోదు నవీంద్ర అంటే కోపం నేనంటే దానికి ఇష్టం రా సార్ పది నిమిషాలు పెళ్లి పెట్టుకుని కాన్ఫిడెన్స్ ఆ స్మైల్ నా కాన్ఫిడెన్స్ ఈ పెళ్లి ఖచ్చితంగా సార్ జరగదురాటమ్మా నాన్న నాకు ఈ పెళ్లి ఇష్టం నేనొక్కరిని ప్రేమిస్తున్నాను అతని ఇక్కడే ఉన్నాడు హైదరాబాద్ నాన్న నీ కాబోయే అల్లుడు పెద్ద జాకీ అనేక ఈ పెళ్లి ఫిక్స్ చేశావు కానీ నేను ప్రేమించినవాడు ఇంతకన్నా గొప్ప జాకీ జాకీయా నానా నీకు కావాల్సింది నీ రేస్ కోసం చూసుకుని మగాడు మోస్ట్ వాంటెడ్ జాకీ కావాలి అంతేగా ఆ క్వాలిటీస్ అన్ని తనలో ఉన్నాయి ఇదేంటో ఇలా వీళ్ళిద్దరికి పోటీ పెట్టండి ఎవరు గెలిస్తే వాళ్ళని పెళ్లి చేసుకుంటాం వాడితోనా వాడితో నాకు పోటీ ఏంటి ఏ ఓడిపోతావని భయవా నీకు నిజంగా దమ్ముంటే తనతో పోటీ పడి గెలు అప్పుడు నీ ముందు తల ఉంచుకొని తాళి కట్టించుకుంటా ఓకేనా ఆడతావా ఏంటే ఏంటి ఆడేది అందరి ముందు నా పర్వు దిచ్చే రాజీవ్ రెడ్డి రెడ్డి నాన్న ఆ కొడుకు ఆడతాడు కచ్చితంగా గెలుస్తాడు మాట్లాడిందంట తప్పేం లేదు నువ్వు తనకి మొగుడు తేవాలనుకున్నావు కానీ నీ కూతురు తనకి కాబోయే మొగుడు మగాడు కావాలనుకుంది గుడ్ ఆరా ఈ మహేందర్ రెడ్డి కొడుకు సిద్ధార్థ రెడ్డి మగాడు కేర్ ఆఫ్ అడ్రస్ గెలుపుకి పర్మనెంట్ అడ్రస్ ఇరవై ఏళ్ళగా కనపడకుండా పోయింది నా కొడుకు తిరిగి వచ్చిన తర్వాత అడిగిన మొట్టమొదటి కోరిక ఏంటో తెలుసా నీ వచ్చే డాబీ కప్కి వెళ్ళతరికి పోటీ గెలిచిన తర్వాత ఇక్కడే నా కొడుక్కి పెళ్లి చేస్తా ఆ పెళ్లికి వీళ్ళందరూ మళ్లీ రావాలి విజయ్ గర్వంతో నా కొడుకు తలెత్తి తాళి కడుతుంటే తల దించి నీ కూతురు కట్టించుకోవటం వీళ్ళందరూ చూడాలి పదరా అమ్మాయిని ప్రేమించినంత ఈజీ కాదురా గుర్రం పంద్యాలంటే గుర్రం ఎక్కాలంటే గట్స్ ఉండాలి వెలుపు అనేది మా ప్లడ్లోనే ఉంది కెస్టడీ ఫర్ దాలెంజ్